No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన మూడు పుంజుల్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. క్వాలిటీలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. మూడు పుంజులు కూడా చాలా బాగున్నాయి, ఖచ్చితంగా అందించే ధరల్లోనే ఉన్నాయి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ మీరు చూస్తున్న పుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి పచ్చకాకండి, పచ్చకాకి డేగ. ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగుళాలు, వయసు వచ్చేసి పదకొండు నెలల వయసు కలిగిన పటాగా చెప్తున్నారు. సంక్రాంతికి అయితే కోడిపిల్ల చాలా బాగుంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి మూడు కేజీలు, కాస్ట్ వచ్చేసి నాలుగు వేల ఏడు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి పచ్చకాకి డేగ కాస్ట్ వచ్చేసి నాలుగు వేల ఏడు వందల రూపాయలుగా చెప్తున్నారండి. రెండో కోడి పుంజు వచ్చేసి కోడి నెమలి, ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగుళాలు, బరువు వచ్చేసి మూడున్నర కేజీలు, డబల్ బాడీ కిందకు వచ్చే కోడిగా చెప్తున్నారు. వయసు వచ్చేసి పదకొండు నెలల వయసు కన్నా పటాగా చెప్తున్నారు. ఇది కూడా ఇది కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారండి. కోడి నెమల కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు. ఏ పుంజు కూడా ఫిక్స్డ్ ధర ఏం కాదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. మూడు పుంజులు కూడా ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మూడు పుంజులు బల్క్గా తీసుకున్న వారికి కొంచెం భారీగా ఎక్కువగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేయడానికి అవకాశం ఉంటుందని బ్రదర్ అయితే మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే ఇక చివరిగా రసంగి, నల్లకట్టు రసంగి, దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగుళాలు, బరువు వచ్చేసి మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారండి. నల్లకట్టు రసంగి వయసు వచ్చేసి ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నల్లకట్టు రసంగి కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్తున్నారు. మంచి డబల్ బాడీ, మంచి సైజు, మంచి వాటం కలిగిన కోడిగా చెప్తున్నారు. ఈ మూడు కూడా క్వాలిటీలు చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటి యొక్క పనితనం కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. వీటికి సంబంధించి మీకు ఇంకా ఏదైనా పర్సనల్ వీడియోస్ కావాలన్నా, ఇంకేదైనా డీటెయిల్స్ కావాలన్నా వీడియో టైటిల్లో నెంబర్ ఉంటుంది, బ్రదర్ కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే మచిలీపట్నం అండి. మచిలీపట్నం సిటీ నుంచి బ్రదర్ అబ్దుల్లా గారి ఫామ్కు సంబంధించిన కోళ్ళు ఇవి మొత్తం కూడా. అబ్దుల్లా గారి వీడియోస్ రాక చాలా రోజులు అవుతుంది. చాలా రోజుల తర్వాత మంచి మంచి కోళ్ళు అయితే మీకు అందిస్తూ ఉన్నారు. దయచేసి ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటున్న వారు వీడియో టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.